Roll camera action.
Cinema అనే పిచ్చి ఉంటే ఎలా ఉంటారంటే మన వర్సటైల్ యాక్టర్ S J సూర్యను చూపిస్తే సరిపోతుంది. ఎందుకంటే డిగ్రీ చదవడానికి చెన్నై వచ్చి సినిమాల్లో ఎంట్రీ ఇచ్చి సినిమాతోనే ఉంటున్నారు. నైంటీస్లో అప్పటి అగ్రదర్శకుల వద్ద అసిస్టెంట్గా చేసి ఆపై ఒక డిఫరెంట్ జోనర్ ఫిల్మ్తో డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చారు మన S J సూర్య.
నన్ను తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయినా let me reintroduce myself. By the way, my name is Ram Singh.
Suriya గారి డెబ్యూ మూవీనే ఒక sensation. Star hero Ajith dual role చేసిన వాలి సినిమాతో సూర్య గారు డెబ్యూతోనే దర్శకుడిగా స్టార్ అయ్యారు.
Oh Sona, oh Sona, oh Sona, I love you, love you da. Oh Sona, oh Sona, oh Sona, I love you, love you da.
ఇక రెండు వేల ఒకటిలో తమిళ్లో విజయ్తో కలిసి చేసిన ఒక హిట్ ప్రాజెక్టును తెలుగులో రీమేక్ చేసి తెలుగులోనే ఒక ఇండస్ట్రీ రికార్డ్ సెట్ చేసిన పవర్ స్టార్ Pawan Kalyan గారి మూవీ ఖుషి అప్పటికీ ఇప్పటికీ ఆల్ టైమ్ హిట్.
నువ్వు నన్ను నడుము చూసావు.
What?
నటించుకో. నువ్వు చూసావు.
లేదు.
నువ్వు చూసావు.
అరే లేదన్నాగా.
నువ్వు చూసావు అంటున్నానుగా, నువ్వు చూసావు.
ఇప్పుడు నేను నడుమే కాదు, నీ ఫుల్ బాడీ చూస్తాను.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
సూర్య గారికి మొదట్నుంచి యాక్టింగ్ అంటే ప్రాణం. అసిస్టెంట్గా ఉన్నప్పుడే చిన్న చిన్న పాత్రలు చేయడం అలవాటు. అయితే ఇక నటుడిగా తనను పరిచయం చేయడానికి తానే రంగంలోకి దిగారు. సూపర్ స్టార్ మహేష్తో తెలుగులో చేసిన నాని మూవీని తమిళ్లో తానే హీరోగా చేసి నటుడిగా కాంప్లిమెంట్స్ అందుకున్నారు.
காலையில் தினமும் கண் விழித்தால் நான் கைதொழும் தேவதை அம்மா, அன்பென்றாலே அம்மா என் தாய் போலாகிடுமா. காலையில் தினமும் கண் விழித்தால் நான் கைதொழும் தேவதை அம்மா, அன்பென்றாலே அம்மா என் தாய் போலாகிடுமா.
మొదటి నుంచే సంగీతం మీద ఉన్న ఇష్టంతో సూర్య గారు పాటలు కూడా రాశారు, పాడారు. అలాగే తన సినిమాలకు తానే సంగీత దర్శకుడుగా వ్యవహరించి మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీగా అందరికీ దగ్గరయ్యారు. రీసెంట్గా అదిరింది, మానాడు లాంటి సినిమాలతో నటుడిగా అందరినీ మెస్మరైజ్ చేసి స్పైడర్ లాంటి మూవీలో భైరవగా తన నటనతో అందరికీ గూస్ బంప్స్ తెప్పించారు. విలక్షణ దర్శకుడు నుంచి విలక్షణ నటుడిగా సినిమా సినిమాకి విశ్వరూపం చూపిస్తున్నారు.
సేమ్ టైం సూర్య గారు నేను ఎనర్జీ డ్రాప్ అయినా ఆయన ఎనర్జీ డ్రాప్ అవ్వాలి.
He is a Agmark ruthless murderer. No one can stop me.
The best actor in a negative role.
ఇప్పుడు నేచురల్ స్టార్ నానితో ఢీ కొట్టేందుకు సరిపోదా శనివారం మూవీలో మరో ఎనర్జెటిక్ రోల్తో రాబోతున్నారు. సెట్లో ఆర్టిస్ట్కి రాసేటప్పుడు డైరెక్టర్కి ఒక సవాలుగా మారిన ఈ మల్టీ టాలెంటెడ్ వర్సటైల్ యాక్టర్కి wishing all the success to Suriya garu.
Inviting on stage the very versatile actor, director, lyric writer Shri S J Suryah గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము.